ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ వినాయకుని ఆశీస్సులు ఎల్లవేళలా మనందరిపైన అన్ కుటుంబాలందరిపైన ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. వ్లాగ్ చూసే ముందు మీకు విషయం అయితే షేర్ చేసుకుంటున్నానండి. సండే రోజైతే నాకు నిజంగా పెద్ద ప్రమాదమే తప్పిందనమాట. ఏంటి ఏం జరిగింది అన్నది నేను మీతో వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడడానికి అయితే ట్రై చేయండి ప్లీజ్. ముందుగా నా ఛానల్ని అయితే ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇదైతే సండే వ్లాగ్ అని చెప్పాను కదా. సండే రోజైతే లంచ్కి అని చెప్పేసి లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి ఇక్కడ కార్న్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. సండే లంచ్ బాక్స్ అంటే ఇంకా మా అమ్మాయి దగ్గరికి అయితే లంచ్ అనేది ప్రిపేర్ చేసి తీసుకెళ్తాను అనమాట. ఎవ్రీ సండే కూడా తను హాస్టల్లో ఉంటుంది. ఇంకా అందుకోసం అయితే ఇక్కడ కార్న్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. కార్న్ బాయిల్ చేద్దామని చెప్పేసి ఆ కార్న్ అంతా కూడా ఇట్లాగా అన్నీ సపరేట్ చేసేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ పునుగులకైతే పిండి అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మైదా పిండి అయితే వేసేసుకొని ఆ తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా, జీలకర్ర అనేది వేసి ఇక్కడ పులుసటి పులిసినటువంటి మజ్జిగ అయితే ఉన్నాయి అవైతే వేసేసాను అనమాట. ఇందులో మనము పెరుగు అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెము పులిస్తే బాగుంటుందని చెప్పేసి పులిసటి మజ్జిగ అయితే వేసాను అనమాట. వేసేసి ఇంకా కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసేసి ఇలాగ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసి పక్కన ఉంచేసాను. అది మనకి ఒక one hour one and half hour అన్న పులి అంటే కొంచెము తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే పక్కన పెట్టాను. ఇంకా తర్వాత అయితే పులావ్ కోసం అయితే రైస్ అనేది నానబెట్టేసాను. ఇంకా తర్వాత కార్న్ కోసం అయితే వాటర్ అనేది బాయిల్ చేద్దామని చెప్పేసి అయితే వాటర్ ఆన్ చేశానండి. ఇంక ఇక్కడైతే ఎర్రకారానికి మనకి పునుగుల్లోకి ఎర్రకారం చట్నీ అనేది ఉంటుంది కదా, దానికోసం అయితే కొన్ని ఆనియన్స్, కొన్ని టమోటాస్, వెల్లుల్లి, జీలకర్ర, ఇంకా కొంచెము మిర్చి పౌడర్ అనేది వేసుకుంటున్నాను. మిర్చి పౌడర్ ప్లేస్లో మీరు ఎండుమిర్చి కూడా డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు, కొత్తిమీర అనేది వేసేసుకొని ఇలాగ మిక్సీ పట్టేశాను. మనకి పునుగుల్లోకి ఎర్రకారం అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇంతలోపు వాటర్ బాయిల్ అయ్యేసరికి ఇంకా మొక్కజొన్న అనేది అంటే కార్న్ అనేది వేసేసుకొని ఇందులోకి సాల్ట్ అనేది వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. మొక్కజొన్న కూడా బాయిల్ అయిపోయి ఇంకా తర్వాత వాటర్ అంతా కూడా సపరేట్ చేసేసి ఇంక ఇందులోకి అయితే కొంచెం కారం పొడి, లెమన్ అనేది పిండేసుకుంటున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా లెమన్ వేస్తే. ఇంక ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసి అయితే సప్ పక్కన ఉంచేసాను. మరి అయితే బాక్స్లోకి ప్యాక్ చేశాను అనమాట.
ఇంకా తర్వాత అయితే పులావ్ కోసం అయితే మష్రూమ్స్ అనేది తెప్పించానండి. మష్రూమ్ పులావ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా అమ్మాయి ఏమో మష్రూమ్ పులావు, పునుగులు, కార్న్ అయితే తీసుకురామని చెప్పింది ఇవాళ. ఇంకా అందుకోసం అయితే తను చెప్పినట్టే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి మష్రూమ్స్ ఏంటంటే మనకి ఒక్కొక్కసారి ఎక్కువగా మట్టి అనేది ఉంటుంది కదా వాటిపైన, అందుకోసం అయితే నేను గోరువెచ్చని వాటర్ అయితే తీసుకున్నానండి. గోరువెచ్చని వాటర్లో ఇవి వేసేస్తే కొంచెం ఇలాగ చేసామంటే మట్టి అంతా కూడా వదిలిపోతుంది. లేదు ఇంకా కొంచెం బాగా నీట్గా కావాలంటే ఈ పైన లేయర్ అనేది ఉంటుంది కదా, ఒక చిన్న లేయర్ అనేది తీసేస్తే మొత్తం నీట్గా అనేది ఇలా మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కువగా మట్టి ఉన్న చోట్ల అలా చేస్తే కనుక మనకి నీట్గా అనేది ఉంటుంది మష్రూమ్స్ అనేటివి. ఇన్ దీనికోసమైతే నేను ఇలాగైతే అన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను అనమాట. వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఈ నీళ్ళు అయితే సపరేట్ చేసేసి మరీ మంచినీళ్ళు అనేది తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేశానండి మష్రూమ్స్ని. మన మష్రూమ్స్ అనేది లోపల మట్టి అనేది ఉండిపోతుంది కదా, మనం ఎంత బాగా వాష్ చేసుకుంటే అంత మంచిది. ఇంకా తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసిన తర్వాత వీటిని అయితే కట్ చేసుకుంటున్నాను. పెద్దవైతే ఒక ఫోర్ పీసెస్, చిన్నవైతే ఒక టూ పీసెస్ చేస్తే సరిపోతుందండి మనకి. ఇలాగైతే మష్రూమ్స్ అనేది కట్ చేసేసుకుంటున్నాను అనమాట. మనకి ఈ సైజు పీస్ అయితే సరిపోతుంది అనమాట. మనకి ఆయిల్లో ఉడికిన అంటే కొంచెం చిన్నగా అయిపోతుంది కదా, అందుకోసం అయితే కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మష్రూమ్కి అనేది నేను పులావ్కి ఇక్కడ అయితే ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ పైన ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఒక టూ స్పూన్స్ నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. పులావ్కి మనకి నెయ్యి ఆయిల్ రెండు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత మసాలా దినుసులు అన్నీ కూడా ఉంటాయి కదా మనకి, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, జాపత్రి, అనాస మొగ్గ, షాజీరా, ఒక ఇలాచి, ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం వేపించుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ అనేది మనకు కొంచెం రెడ్ కలర్కి బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకొని అది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, చిటికెడంతా పసుపు వేసేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత అయితే ఒక టూ మీడియం సైజు టమోటాస్ అనేది కట్ చేసుకొని ఇలాగైతే వేసుకున్నాను అనమాట. మనకి టమోటాలు ఏంటంటే కొంచెం బాగా మెత్తగా ఉడకాలి, ఫ్రై కావాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి మష్రూమ్స్ అనేది ఉంటాయి కదా, ఇంక ఇవి కూడా ఇందులోకి వేసేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. మనకి టమోటా అనేది బాగా మెత్తపడి పైన పొర అంతా కూడా మెత్తపడేంత వరకు కూడా మనము వేయించుకోవాలి. ఇంకా ఆ తర్వాత అయితే కొంచెం కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని బాగా వేయించుకోవాలి. మనకి ఈ వేపించుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతుంది కదా, అప్పటి వరకు వేపించుకోవాలన్నమాట. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, పుదీనా, ఆ తర్వాత కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకుంటున్నానండి. పెరుగు వేసుకోవడం వల్ల మనకి పులావ్ అనేది మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత ముందుగా నానబెట్టి పక్కనుంచుకున్నటువంటి రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. మనం తీసుకునే రైస్ని బట్టి వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ సోనా రైస్ అనేది తీసుకున్నాను. దీనికోసం అయితే టూ గ్లాస్ సోనా రైస్కి ఫోర్ గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. ఇదే ప్లేస్లో మీరు బాస్మతి రైస్ కనుక తీసుకున్నట్టయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water అనేది సరిపోతుంది అనమాట. ఇక్కడ ఫోర్ గ్లాసెస్ వాటర్ అనేది వేసేసుకొని చక్కగా పులావ్ అనేది ఉడికించేసుకుంటున్నానండి. ఈ పులావ్ అంతా కూడా బాగా ఉడికిన తర్వాత పులావ్ అనేది రెడీ అయిపోయిందండి చక్కగా. ఇంకా తర్వాత అయితే నిజంగా ఈరోజు ఏం జరిగిందంటే పులావ్ అయిన తర్వాత పునుగులు అనేది వేయాలన్నమాట. పునుగుల కోసం అని చెప్పేసి ప్యాన్లో ఆయిల్ పెట్టేసి ఇలాగ పునుగులు వేస్తున్నానండి. వేసినప్పుడు నాకే కొంచెం డౌట్ అనిపించింది, ఏదో తేడాగా ఉంది కొంచెము ఇవాళ, సరే ఎలాగో వస్తాయో చూద్దామని చెప్పేసి అయితే అక్కడే నిల్చుకున్నాను. నిల్చుకున్న తర్వాత పక్కకు కొంచెం అలా జరిగానండి. ఉన్నట్టుండి సడన్గా ఆ పునుగులు బ్లాస్ట్ అయిన మాత్రి ప పేలి ఒక మూడు నాలుగు వెంటనే ఫేస్ మీద పడినాయన్నమాట. ఆ ఫేస్ మీద పడడంతో మనకి స్ప్రింకిల్ లాగా ఆయిల్ అనేది ముఖం అంతా చిట్లిందండి. ఏమంటే కన్నుల్లోకి ఏం పోకుండా కన్ను చుట్టూ కూడా అయిందనమాట. అసలు వెంటనే పేస్ట్ అయితే పట్టించేసి దాన్ని అయితే నేను క్లియర్ చేసుకున్నానండి. అక్కడికి కూడా కొంచెం బొబ్బలు అనేది వచ్చాయి స్కిన్ అంతా. చూసారా ఆయిల్ అంతా చుట్టూ ఎట్లా చిట్లిందో, ఇదంతా కూడా పడిందనమాట. చూసారా మెడ కింద అయితే ఇలా బొబ్బలు వచ్చాయి చిన్నగా, ఫేస్ మీద ఇంకా దారుణంగా వచ్చాయండి. నిజంగా కన్నుల్లోకి అయితే పడలేదు, thank God అనుకున్నాను. నిజంగా అమ్మవారే నన్ను కాపాడింది అనుకున్నాను. ఈరోజు టైం అయితే బాగుంది అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే రెడీ అయిపోయి చేసిన ఐటమ్స్ అన్నీ ఇలా ప్యాక్ చేసేసాను అనమాట. ఇంకా పునుగుల జోలికైతే వెళ్ళలేదండి, ఆ పిండిని మొత్తం పడేసాను. కిచెన్ చూసారా జిడ్డుతో ఇట్లా నిండిపోయింది. ఆ తర్వాత మొత్తం అంతా క్లీన్ చేసేసి అయితే స్కూల్కి వెళ్ళిపోయానండి. Thank you for watching. Bye bye.